ఎంతో టేస్టీ అయిన మా ఊరి నెల్లూరు చేపల పులుసు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామా? అది కూడా మా అమ్మమ్మ స్టైల్లో. స్టవ్ మీద కడాయి ఉంచుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకొని కమ్మటి వాసన వచ్చేంత వరకు బాగా చక్కగా వేయించుకున్న తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకోండి. కేజీ చేపల్ని శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు వేరే గిన్నెలోకి 50 గ్రాముల చింతపండుని ఒకసారి బాగా కడిగి అందులోకి వాటర్ వేసుకొని చింతపండు నాననివ్వండి. చింతపండు నానిన తర్వాత ఇలా పులుసుని సపరేట్ చేసుకున్న తర్వాత ఒక 4 మీడియం సైజు టమాటాలని ఇలా కట్ చేసుకొని చింతపండు పులుసులో వేసుకొని టమాటాలను బాగా మ్యాష్ చేసుకోండి. తర్వాత ఆనియన్స్ కూడా ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఆనియన్స్ కూడా చేతితో ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పుని, పచ్చికరివేపాకు హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు, 4-5 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకొని పులుసు అనేది మరీ పుల్లగా కాకుండా కాస్త కారంగా ఉండేటట్టు చూసుకొని స్టవ్ మీద వెడల్పాటి ప్యాన్ పెట్టేసుకొని నూనె వేసి తాలింపు గింజలు వేసుకున్న తర్వాత వేగాక కరివేపాకు వేసి కలిపి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసుకొని ఉడికించాక పులుసు చిక్కబడ్డాక చేపలు, మామిడికాయ వేసుకొని బాగా ఉడికించుకున్న తర్వాత లాస్ట్ లో మెంతి పొడి, కొత్తిమీర వేసి దించేయడమే. టేస్టీ అయిన నెల్లూరు చేపల పులుసు రెడీ అయిపోయింది.